आज आपण तांडूर నియోజకవర్గం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సార్, అదేవిధంగా అజయ్ ప్రసాద్ అన్న, అదేవిధంగా వేదిక అనేక మంది పెద్దల సమక్షమ తాండూరు ప్రజలైన మార విజ్ఞప్తి కాంయి కనుకతో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ హయామేతి आज आपणेन रिजर्वेशन दिनी छे, आपण సంక్షేమ కార్యక్రమాలు దిని, అభివృద్ధి పథకాలు దిని పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ మూడు రంగుల జెండా. కాబట్టి तम आज तांडेमा ओटेर आसु से आवच जावच, केरी माయ మాటలను మానేంజు కాంగ్రెస్ పార్టీ చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి हाते గుర్తును ఓటు घालताणी భారీ మెజార్టీతి గెలిచాన్ కాంగ్రెస్ ప్రభుత్వం హయామ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అత్త తమార్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యమ आपण तांडो पेडो तांडूरे అభివృద్ధి వచ్చ కాబట్టి तम से ఓటు घालताणी భారీ మెజార్టీతి రంజిత్ రెడ్డిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించన్ మంచి అభివృద్ధి మా భాగస్వాములేను ఒకని కేతాణి తమెన్ సేన दोई हात जोडताणी మనవి కరొచ్చు. आज आपण సేవాలాల్ మహారాజ్ జయంతి విషయమే కావచ్చు, आपण రిజర్వేషన్ విషయం కావచ్చు, తండాల అభివృద్ధి విషయమే కూడా కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకమైన एक బోర్డు घालताणी తండాల అభివృద్ధి కోసం కృషి కర్రీచే. అబ్బద ఆరు గ్యారంటీ కూడా అనేక సంక్షేమ పథకాలు అమలు కిదిచే. ఫ్రీ బస్ కావచ్చు, ఉచిత కరెంటు గురించి కావచ్చు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ అంటే 10 లక్షల స్కీమ్ కావచ్చు, ఎన్నికలే పచ్చ కూడా घर छेई जेन కూడా ఇళ్ల స్థలాలు దేతాం घर బంధం केरीचे, రేషన్ కార్డు దుకాణం केरीचे. కాబట్టి అత్ర ఆచో అభివృద్ధి కర్రీచు పార్టీ జెండా మూడు రంగుల జెండా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇందిరాగాంధీ హయామేతి ఆజే వరకు आज గోర్ సమాజం అభివృద్ధి కర్రీచు పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి సవార్ మే 13వ తారీఖున ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి చేతి గుర్తును ఓటు घालताणी భారీ మెజార్టీ గెలిపించడం కేతాణి తమని విజ్ఞప్తి.